రాష్ట్రంలో వైయస్సార్సీపీ సానుభూతి పరులన్నీ లక్ష్యంగా టీడీపీ దాడులు జరుపుతుందన్నారు వైయస్సార్సీపీ నేత మాజీ మంత్రి perni nani. ఎన్నికల ఫలితాలు వెలువడ్డాక రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ అరాచక చేష్టలకు దిగింది. దీంతో వైయస్సార్సీపీ నేతలు గురువారం సాయంత్రం గవర్నర్ అబ్దుల్ నజీర్ని కలిసి ఆయన దృష్టికి విషయాన్ని తీసుకెళ్లారు. గవర్నర్ నజీర్ని కలిసిన అనంతరం వైయస్సార్సీపీ నేతలు మీడియాతో మాట్లాడారు. వైయస్సార్సీపీ సానుభూతి పరులే టార్గెట్ గా టీడీపీ దాడులు జరిపిందన్నారు. మాజీ మంత్రి perni nani బీహార్ తరహాలో ఏపీలో టీడీపీ దాడులకు తెగబడిందని మండిపడ్డారు. న్యూజివీడులో పట్టపగలే కత్తులతో దాడులు చేసినా పోలీసులు పట్టించుకోలేదన్నారు perni nani. ఇళ్లలోకి చొరబడి ఆస్తులను ధ్వంసం చేస్తున్నారని మండిపడ్డారు. టీడీపీ దాడులు చూసి గవర్నర్ కూడా ఆశ్చర్యపోయారని తెలిపారు. ఏపీలో ప్రజాస్వామ్యం ఉన్నట్టా లేనట్టా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ కార్యకర్తలను కాపాడుకోవడానికి కమిటీలు వేశామని, ఇరవై ఆరు జిల్లాల్లోనూ మా లీగల్ టీంలు యాక్టివేట్ అయ్యాయని తెలిపారు. వైయస్సార్సీపీ నేతల బృందానికి రాజ్యసభ ఎంపీ వైవి సుబ్బారెడ్డి నేతృత్వం వహించారు. గవర్నర్ను కలిసిన వాళ్లలో తాజా ఎంపీలు గురుమూర్తి, తనూజ, ఎమ్మెల్యేలు శివప్రసాద్, మచ్చలింగం, విశ్వేశ్వరరాజు, పర్చూరు నేత బాలాజీ ఉన్నారు.